విమానాలు, రైళ్లలో సప్లై చేసే ఆహారంలో తరచూ క్రిములు, ఇనుప వస్తువులు కనిపించడం మనం చూసాం. తాజాగా indigo విమానంలో ప్రయాణికులకు సప్లై చేసిన ఆహారంలో ఏకంగా ఇనుప స్క్రూ రావడంతో ఆ ప్రయాణికుడు కంగుతిన్నాడు. విమాన సిబ్బందికి ఫిర్యాదు చేస్తే తమకు సంబంధం లేదన్నారు. దాంతో అతను చేసేది లేక తన గోడును సోషల్ మీడియాలో వెళ్లబోసుకున్నారు. ఫిబ్రవరి 1న ఓ వ్యక్తి indigo విమానంలో బెంగళూరు నుంచి చెన్నైకి వెళ్తున్నాడు. ఈ క్రమంలో అతను విమానంలో sandwich ఆర్డర్ చేశాడు. విమాన సిబ్బంది అతనికి ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చారు. కానీ అతను విమానంలో ఆ ఫుడ్ తినలేదు. విమానం దిగిన తర్వాత ఎయిర్పోర్ట్లో తిందామని ప్యాక్ ఓపెన్ చేశాడు. అందులో ఇనుప స్క్రూ ఉండటం గమనించి అక్కడ సిబ్బందికి ఫిర్యాదు చేశాడు. అయితే విమానం దిగిన తర్వాత ఫుడ్పై ఫిర్యాదు చేసేందుకు తనకు ఎలాంటి హక్కు లేదని ఎయిర్లైన్స్ సిబ్బంది అన్నట్లు వెల్లడించారు. ఈ పరిస్థితిలో తాను ఏం చేయాలో చెప్పండంటూ నెటిజన్లను కోరాడు. ఫిబ్రవరిలో ఈ ఘటనపై నెటిజన్లు పెద్ద ఎత్తున స్పందించారు. కంపెనీ సీఈఓకు నేరంగా ఫిర్యాదు చేయాలని కొందరు సలహా ఇచ్చారు. మరికొందరేమో లింక్డ్ఇన్ ద్వారా ఫిర్యాదు చేస్తే ఫలితం ఉంటుందని చెప్పారు. ట్విట్టర్, ఫేస్బుక్లోని ఫిర్యాదులను పట్టించుకోకపోవచ్చని అభిప్రాయపడ్డారు. వినియోగదారుల కోర్టును ఆశ్రయించాలని మరికొందరు సూచించారు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ కావడంతో indigo ఎయిర్లైన్స్ కూడా స్పందించింది. ప్యాసింజర్కు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామని పేర్కొంది. అయితే ఘటనకు సంబంధించి ప్రయాణికుడు సకాలంలో ఫిర్యాదు చేయలేదని చెప్పింది. ప్యాసింజర్లకు నాణ్యమైన సేవలు అందించేందుకు తాము కట్టుబడి ఉన్నామని స్పష్టం చేసింది.